హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీతో ఒకటి చెప్పదలుచుకున్నానండి. మార్కెట్లో కోకొల్లలుగా స్పేస్ సిల్క్ వంద నూట యాభై రూపాయలకి, రెండు వందల యాభై రూపాయలకి, మూడు వందల యాభైకి, ఐదు వందల యాభైకి రకరకాలుగా అమ్ముతున్నారండి. ఎవ్వరు నమ్మద్దండి. ఎందుకంటే ఏ పిచ్చి చీరకు పడితే ఆ పిచ్చి చీరకి స్పేస్ సిల్క్ అని చెప్పి చెప్పి అమ్ముతున్నారు. ఎందుకంటే మాది కూడా సేమ్ బిజినెస్ కదా, మాకు కొద్దిగా ఐడియా ఉంటుంది, మేము వీడియోస్ చూస్తూ ఉంటాము, మాకు కొద్దిగా ఐడియా ఉంటుందండి. దానివల్ల అసలు నా దగ్గర ఇదిగోండి స్టాక్ అయితే ప్రజెంట్ ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు రంగులు ఉన్నాయండి అంతే స్టాకు. పైన కంపెనీలో ఆర్డర్ పెడితే స్టాక్ రెడీ లేదన్నారు. మరి వీళ్ళందరూ తక్కువ తక్కువ రేటుకి ఎలా పెడుతున్నారు? ఇవన్నీ కాపీస్, డూప్లికేట్స్. ఏ చీరకు పెడితే ఆ చీరకి వీళ్ళు పేరు పెట్టి ఇది స్పేస్ సిల్క్ అని చెప్పి అమ్ముతున్నారండి. మోసపోవద్దండి ప్లీజ్ అండి. ఒరిజినల్ స్పేస్ సిల్క్ ఎవరైనా సరే కావాలి అనుకుంటే ఒరిజినల్ స్పేస్ సిల్కే మీరు చూసుకొని చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోండి. అది నా దగ్గరైనా ఎవరి దగ్గరైనా ఇంకొకరి దగ్గరైనా ఇంకొకరి దగ్గరైనా అండి. ఇది అయితే నా సజెషన్ అండి నా తరపు నుంచి. ఇదిగోండి ఇవైతే మన దగ్గర అయితే ఇప్పుడు కలెక్షన్స్ అయితే కొద్దిగా ఉన్నాయి. పైన కంపెనీలో కూడా ఆర్డర్ పెట్టానండి. స్టాక్ ఉందా అంటే స్టాక్ అయితే ప్రజెంట్ అయితే లేదని చెప్పి చెప్పారు వాళ్ళైతే. నా దగ్గర అయితే ఇదిగోండి ప్రజెంట్ ఈ సిక్స్ కలర్స్ సెవెన్ కలర్స్ అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఒరిజినల్ స్పేస్ సిల్క్ శారీస్ అండి ఇవన్నీ. క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది, షైనీగా ఉంటుందండి. ఇదిగోండి అసలు అసలు ఒక సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి కలర్స్ కానీ క్వాలిటీ కానీ. ఒరిజినల్ స్పేస్ సిల్క్ మెత్తగా ఉంటుంది, షైనీగా ఉంటుందండి. క్లాత్ మీకు అసలు సాఫ్ట్గా ఉంటుంది, పట్టుకుంటే ఆ ఫీల్ వేరండి. అసలు మీకు ఆ ఫీల్ ఏంటంటే పట్టుకుంటే ఆ ఫీల్ చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది. అది అది స్పేస్ సిల్క్ అండి. ఇదిగో నా దగ్గర కూడా మీకు కావాలంటే నేను చూపిస్తాను. ఇదిగోండి ఇవి ఉన్నాయి. ఇవైతే మేము రెండు వందల యాభై రూపాయలకే ఇస్తాం. ఇదిగోండి ఇవి డూప్లికేట్స్ అండి. ఇదొకటి ఉంది, ఇదిగోండి ఇదిగోండి ఇదొకటి ఉంది, రకరకాలండి. ఇదిగోండి కలర్ సేమ్ చూసారా, కానీ క్వాలిటీ మారిపోతుంది. అదొక్కటే అబ్జర్వ్ చేయండి, గమనించండి. ఇవైతే క్లాత్ అయితే మీకు మెత్తగా ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది. మీకు ఎలా ఉంటుందంటే పట్టు చీర మీరు పట్టుకుంటే ఎంత అంటే ప్యూర్ పట్టు పట్టుకుంటే మీకు ఎంత మంచి ఫీల్ ఉంటుందో అలా ఉంటుందండి. ఈ చీర నేను చేతిలో పట్టుకుంటే అసలు ఆ ఫీల్ వేరండి, అంతే. అది మీకు పట్టుకొని కట్టుకుంటేనే మీకు ఆ ఫీల్ అర్థమవుతుంది. కలర్ని కలర్స్ ఏంటంటే రకరకాల క్వాలిటీస్ మీద రకరకాల కలర్స్ చేస్తున్నారండి. కానీ ఒరిజినల్ స్పేస్ సిల్క్ అయితే ఇదైతే మనమైతే ఒరిజినల్ స్పేస్ సిల్క్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. పదహారు వందల రూపాయలు అమ్ముతున్నారండి. ఇన్స్టాలో కానీ ఆన్లైన్లో కానీ ఎవరి దగ్గరైనా చూసుకోండి, పదహారు వందల రూపాయలు అమ్ముతున్నారు. మన దగ్గర ఓన్లీ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఇండియా వైడ్గా. అది మటుకు ఒకటి గమనించండి.
నేను చెప్తున్నాను, ఎవ్వరు మోసపోవద్దండి. వేరే వేరే వాటికి అన్నిటికి కూడా వాళ్ళు స్పేస్ సిల్క్ అని ఒక పేరు యాడ్ చేసి అమ్ముకుంటున్నారు. ఒరిజినల్ స్పేస్ సిల్కే కొనుక్కోండి. ఇదిగోండి చూడండి, అసలు షైన్ చూసారా ఎంత మెత్తగా ఉందో, అసలు ఆ ఫీల్ వేరండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అసలు. కావాల్సిన వాళ్ళు మటుకు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నా దగ్గర అయితే కలర్స్ ఎక్కువ లేవు, కలెక్షన్స్ కూడా ఎక్కువ లేవండి. ఇది వచ్చేసి మీకు వైట్ లాగా ఉంటుందండి, కాదండి, లైట్ వంకాయ కలరు, దాని మీద సిల్వర్ అండి. లైట్ వంకాయ కలరు, దాని మీద సిల్వర్ అయితే వచ్చేసింది. మీరు ఫోటో పెట్టేటప్పుడు కూడా నాకు కొద్దిగా కింద కలర్ నేమ్ కూడా మెన్షన్ చేయండి, ఎందుకంటే కలర్స్ మేము కన్ఫ్యూజ్ అవుతున్నాం దానికోసం. ఇదిగోండి షేడ్స్ అయితే ఎక్కువ లేవండి. ఇది మీకు ఒక థర్టీ పర్సెంట్ కలర్ వేరియేషన్ కనబడుతుందండి. అసలు మీకు కెమెరాలోకి వీడియోలోకి కనబడే దానికన్నా చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ వచ్చేసి. కొత్త కలర్ ఇది. ఇది పికాకో అనుకుంటున్నారు, కాదండి, పికాకో కలర్కి ఇంకో కలర్ ఏదో రేడియం కలర్ యాడ్ చేశారు. చాలా బాగుందండి, సూపర్ అంటే సూపర్గా ఉంది అసలు. చూసారా అంత గ్లేజీగా ఉందో, ఎంత సాఫ్ట్ టచ్ ఉందో. ఇదిగోండి ఇది ఒకటండి, అసలు సూపర్ కలర్ అండి, మ్యాంగో ఎల్లో అండి. ఇది మ్యాంగో ఎల్లో అనుకో, కరెక్ట్ మ్యాంగో ఎల్లో అండి. అసలు ఎన్ని ఆర్డర్స్ వచ్చాయో తెలుసా మ్యాంగో ఎల్లో కోసం. స్టాక్ అయితే లేక చాలా ఆర్డర్లు క్యాన్సిల్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మ్యాంగో ఎల్లో కూడా ప్రొవైడ్ చేసే వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు మ్యాంగో ఎల్లో లవర్స్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీ లెంత్ వచ్చేసి ఐదున్నర మీటర్ అయితే వస్తుందండి. శారీ ఫుల్ లెంత్ అయితే వస్తుంది, ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ అయితే వస్తుందండి. రీసేలర్స్ కానీ ఎవరన్నా ఉంటే చక్కగా మీరు బండిల్ వైజ్ కొనుక్కోండి. చక్కగా మీకు ఏంటంటే మీరు బండిల్కి మన దగ్గర ట్వంటీ శారీస్ థర్టీ శారీస్ వస్తాయి. మీకోసం సపరేట్గా రేట్ డిస్కౌంట్ కూడా నేను ప్రొవైడ్ చేస్తానండి. చక్కగా మీరు మార్జిన్ పెట్టుకొని మీరు చక్కగా రీసేలింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇది ఒకటండి. ఇది వచ్చేసి మనకి బీట్రూట్ పింక్ అండి. ఎస్, బీట్రూట్ పింక్, ఇది చాలా బాగుంది. బీట్రూట్ పింక్ సూపర్ అంటే సూపర్గా ఉందండి. షేడ్స్ అన్నీ కొత్తగా ఉన్నాయండి. ఈ కలెక్షన్స్ కావాలనుకుంటే మటుకు వెయిట్ చేయొద్దండి. చాలామంది మన దగ్గర ఏంటంటే రెగ్యులర్గా కంటిన్యూగా పర్చేజ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి హౌస్ పర్పస్కి. అసలు మన దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళందరూ కొరియర్ ఇప్పుడే వచ్చింది సార్, శారీస్ అయితే చాలా బాగున్నాయండి అని చెప్పి కామెంట్స్లో కూడా చాలామంది వాట్సాప్లో పెడుతున్నారు. ఇంకోటి ఈ వీడియో చేయడానికి రీజన్ కూడా ఏంటంటే అండి, చాలామంది స్పేస్ సిల్క్ శారీస్ కావాలి అని అడుగుతున్నారండి. పర్టిక్యులర్ ప్రతి ఒక్కళ్ళకి నేను ఫొటోస్ అయితే షేర్ చేయలేను కదండి. అడిగిన వాళ్ళకైతే షేర్ చేయగలను. పర్టిక్యులర్ ఎవరెవరికో వాంటింగ్ ఉంటుంది, మన వాళ్ళందరికీ మనకి ఐడియా ఉండదు కదా. అందుకనే నా దగ్గర కలెక్షన్స్ తక్కువ ఉన్నా సరే నేను వీడియో చేయడానికైతే అదే రీజనబుల్ అండి.
ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ ఏంటంటే మనకి వాట్సాప్లో, యూట్యూబ్లో పంపించండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ ద్వారా ఇంకొంతమందికి మన ఛానల్ అప్రోచ్ అవుతుంది. సబ్స్క్రైబర్స్ నా గోల్ ఫిఫ్టీ అండి, ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అవ్వాలి నా గోల్ అయితే అది. కానీ ట్వంటీలోనే ఉన్నాను. మంచి ఐటమ్స్ ఇస్తున్నానండి. నా వీడియోస్ చూడండి, పర్చేజ్ చేయండి. చాలామంది నా దగ్గర ఒక్కసారి బుక్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ నా దగ్గర కంటిన్యూషన్గా బుక్ చేసుకుంటున్నారండి. క్వాలిటీ కానీ, రేటు కానీ, ఐటమ్ కానీ. మనం ఇంకోటి రీసేలర్స్కి, బోటిక్ వాళ్ళకి కూడా మనం ఇచ్చే దాన్ని ఏమంటారు, మనం ఇచ్చే ఐటమ్స్ కానీ, మనం ఇచ్చే రిప్లైస్ కానీ చాలా నచ్చుతున్నాయి. అందుకని కంటిన్యూ కంటిన్యూ మన దగ్గర స్టెప్పింగ్ అయితే వాళ్ళు రిపీట్ రిపీట్ కొంటున్నారండి. కొత్త వాళ్ళు కూడా రావాలనేది నా ఆకాంక్ష. ఫిఫ్టీ కే అవ్వాలని నా కోరిక. మరి అది ఎప్పటికైతే ఏమో నాకైతే తెలీదు. Thank you for watching friends. Bye bye.